AVM coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
Shri Bhudevi Alimelu Manga సమేత వెంకటేశ్వర స్వామి భవానీ శంకరుల ఆలయ ముఖద్వారం ప్రారంభోత్సవం. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం బంగారయ్యపేట గ్రామంలో శ్రీ శ్రీ భూదేవి అలమేలు మంగ సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి భవానీ శంకరుల ఆలయ ప్రాంగణంలో నూతనంగా నిర్మించిన ముఖద్వారాన్ని ఉద్దండపు నూకరాజు వేద మంత్రోచ్చరణల మధ్య ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించారు. శివకేశవులకు నిలయమైన ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధిగాంచిందని, ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామివారి కళ్యాణాన్ని నిర్వహిస్తామని ఆలయ నిర్వాహకులు తెలియజేశారు. ఈ సంవత్సరం కళ్యాణోత్సవాల్లో భాగంగా బంగారయ్యపేట గ్రామానికి చెందిన ఉద్దండపు సత్యనారాయణ కుమారుడు ఉద్దండపు నూకరాజు తన స్వగ్రామమైన బంగారయ్యపేటలో 10 లక్షల రూపాయల వ్యయంతో ఆలయ ముఖద్వారం నిర్మాణం చేపట్టాలని నేను తలపెట్టిన ఈ కార్యక్రమానికి దేవుడి అనుగ్రహంతో పాటు నా కుటుంబ సభ్యులు కూడా నాకు సహకరించారని, ఇలాంటి కార్యక్రమాలు చేయడం నా అదృష్టంగా భావిస్తున్నానని తెలియజేశారు. ముఖద్వారం ప్రారంభం అనంతరం వేద మంత్రచారుల మధ్య శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి ఘనంగా కళ్యాణం నిర్వహించారు. అనంతరం 5,000కు పైగా ప్రజలు అన్నప్రసాదం స్వీకరించారని వద్దండపు నూకరాజు తెలియజేశారు.
నమస్కారం అండి.
నమస్కారం.
నా పేరు ఉద్దండం గంగాధర్ నూకరాజు. నేను బంగారీపేట, కాకినాడ జిల్లా బంగారీపేట గ్రామంలో పుట్టాను. మా నాన్నగారు ఇక్కడే పుట్టారు. పుట్టిన తర్వాత మేము వలస వెళ్ళిపోయాం. విశాఖపట్నంలో స్థానికంగా సెటిల్ అయ్యాం. సెటిల్ అయిన తర్వాత మా ఊరికి మా నాన్నగారు కొంతకాలం తర్వాత 2015 3వ నెలలో ఎక్స్పైర్ అయిపోయి చనిపోయారు. చనిపోయిన తర్వాత మా నాన్నగారు సొంత ఊర్లో పుట్టారు కదా, ఏదో చేయాలని ఆతృత ఉండేది. కాబట్టి నాకు సంపాదన తక్కువ ఉండేది. కొంత సంపాదన కలిగిన తర్వాత ఊరు సొంత ఊరికి ఏదో చేయాలనుకున్నాను. వచ్చిన తర్వాత 1 లక్ష 2 లక్షలు చేద్దాం అనుకున్నాను. అలా కాదు ఇలా కాదు, పర్మనెంట్గా ఏదో చేయాలని అనుకున్నాను. ఒక దేవస్థానానికి ఒక గ్రామంలో ఒక దేవస్థానం ఉంది కదా, ఆ దేవస్థానంలో ఏదో ముఖద్వారం ప్రారంభించాలి అని మా పుట్టింది, చేశాను. దాని నిమిత్తంగా 10 లక్షల రూపాయలు ఖర్చు అయింది. కానీ దేవుడు నాకు ఇచ్చేటి వేళ చేసి పెట్టాను. అందరూ కూడా ఇదే మా ఊళ్ళో పుట్టిన ఊరికి, పుట్టిన ఊరికి ఏదో చెయ్యాలని చేస్తే బాగుంటుందని నాదొక ఆలోచన. మేము కూడా చేసాం, అందుకే చేయాలని చెప్పాం. మేము కూడా మాతో పాటు కూడా కొంతమందికి మా ఊరు ఈ ఊరు నుంచి వెళ్ళిన వాళ్ళు కూడా కొంత ఆదర్శంగా తీసుకొని ఈ దేవాలయానికి ఊరికి ఏదో అభివృద్ధి చేయాలని ఆతృతగా పడి ఏదో చేస్తే మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని చేస్తే బాగుంటుందని మా యొక్క ఆశ అండి. మా కుటుంబ సభ్యులు అందరూ వచ్చారని ఈరోజు అందరికీ తీసుకొచ్చాము. అందరినీ మా కుటుంబ సభ్యులు ఒక 46 మంది వచ్చాం.
మా చెల్లెళ్ళు, మా బావలు అందరూ, మా అమ్మ అందరూ వచ్చారండి. వచ్చిన తర్వాత మనం నాకు అందరూ డబ్బు ఖర్చు అయిన సమస్య కాదు, అందరం కలిసాము, చేసాము, ఒక ఆశ పట్టింది, ఆనందంగా ఉంది. అదేవిధంగా అందరూ కూడా ఇదే చేయాలని నాకు అదే కోరుకుందని మా నాన్నగారి పేరు మీద ఇవాళ మన నిర్మాణం జరిగింది, చేసాం, హ్యాపీగా ఉన్నాం సార్. నేను కూడా హ్యాపీగా ఉన్నా సరే, నేను కూడా ఖర్చు పెట్టాలన్నా సరే ఖర్చు పెట్టాలంటే నా భార్య సహకారం కూడా ఉండాలి. మా భార్య కూడా సహకారం చేశారు నాకు. అంటే మనం డబ్బు సంపాదించామని కాదు, ఎందుకు చేసావు ఎందుకు చేస్తావు అని అడిగితే మనం ఏం చేయలేము. అది అడగలేదు, చేయలేదు. మనం కూడా సపోర్ట్ చేశారు. ఆ భార్య మా వెంకటలక్ష్మి గారు కూడా బాగానే సపోర్ట్ చేశారు. దానికి కూడా మా భార్య వెంకటలక్ష్మి గారు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా అమ్మగారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. చిన్న చిన్న సేవలు చేస్తుంటాం, కానీ ఉన్న పుట్టికి పుట్టినూరు చేయాలని ఆతృత.
అక్కడ చేసి
అక్కడ అందరూ మన సిటీలో అయితే అందరూ డబ్బు ఉన్న వాళ్ళే, ఇక్కడ పేదరికంలో ఉన్న వాళ్ళకి వాళ్ళు ఏం చేయలేరు కదా. వాళ్ళకు స్తోమతగా మనం ఇవాళ స్థిరపడడం కనుక వాళ్ళకి ఏదో చేయాలని ఆతృత. సిటీలో అయితే మనకు మనతో తిరిగిన అందరూ కోటీశ్వరులు, వాళ్ళకి చేయవలసిన పనే లేదు. నాతో ఉన్న నా దగ్గర లేబర్ పనిచేసిన వాళ్ళకి, నా దగ్గర వాళ్ళు చిన్న లేబర్ పనిచేసిన వాళ్ళకి, వాళ్ళకి చిన్న పెళ్ళిళ్ళు ఆర్థిక సాయంగా నేను చేయగలుగుతున్నాను. అదే విధంగా ఫాలో అయ్యాను.
So hi, myself Bhavyashree. I'm granddaughter of Satyanarayan Garu and daughter of Nokraj Garu. I'm so grateful to be a member of this Bangarayam Peta. And since I know what is life and what is everything, I have been in Vizag. I have never been in this village. I have been to this village only for 7 to 8 times. Even being here for 7 to 8 times, I feel this as my home because all my grandparents and my roots are from this city, I mean this area. My father has spent lot of time, lot of efforts. He was thinking all about this thing which he made today. He was really happy, and I'm so happy seeing him happy. And I'm so grateful that my grandfather's name and my father's name is going to be stand in this soil for forever. So in future, when I become a successful person, even I wanted to do something like this for my dad and for my mother or for anything. Even I might, I mean, even I might be doing something for this area, I mean this village in future. I'm so grateful. First thing, I wanted to be thankful for my dad, for my mother, and for my grandfather who is not here, but he is always in our hearts. He is always with us. That's it, nothing more.
నమస్కారం. నేను చిన్నప్పుడు బట్టి ఈ ఊళ్ళోనే పుట్టి పెరిగాం, ఇక్కడే చదువుకున్నాం. ఇక్కడే మా తాత ముత్తాతల దగ్గర నుంచి ఇదే ఊళ్ళో ఉండేవాళ్ళమే. మా మాయగారు విశాఖపట్నం
చిన్న సౌండ్ పెంచు బాబు.
భక్తుల విజ్ఞప్తి, గుడి దగ్గర ఒక ఆవిడ కాలు పట్టి జారి పడిపోయింది.
వెళ్ళిపోయారు. ఆ తర్వాత మేము విశాఖపట్నం మా మాయగారి ద్వారా మేము కూడా విశాఖపట్నం వెళ్ళాము.
రేవుపాలెం ఆవిడది కాలు పట్టి జారిపోయింది.
అక్కడ కొన్నాళ్ళు ఏదో జాబ్ చేసుకుంటున్నాం, చిన్న చిన్న జాబులు చేసుకుంటున్నాం.
ఎవరికైనా దొరికినట్లయితే గుడి దగ్గర పెట్టవలసిందిగా కోరుతున్నాం.
మా అయ్యగారు ఎప్పుడు ఈ ఊరు వచ్చినప్పుడల్లా గుడికి ఏదో చేద్దాం అనుకునేవారు.
కాలు పట్టి జారిపోయింది ఎవరికి
అతని ఉద్దేశం ఉండేది. తర్వాత అతను చేయలేకపోయారు. ఏవో చేద్దాం చేద్దాం అనుకునేవారు. అలాగ అలాగా డబ్బు అంత ఆర్థిక స్తోమత లేక అతను కాలం చేసిన తర్వాత మేము కూడా ఇంకా చేద్దాం అని అనుకున్నాం. తనకి ఎందుకో దేవుడు ఆ అవకాశం, మేము అనుకునే వాళ్ళం కానీ చేస్తే బాగుంటుందని అనుకునే వాళ్ళమే. ఏదో సందర్భంలో మాటలు అన్నాం, ఇలా ఇలా చేస్తానన్న కోరుకున్నది. అలాగని అనుకున్న తర్వాత ఏదో సందర్భం దేవుడు ఆయనకి మనసులో కలిగించాడు. ఆయన ఎవరు చేయాలో అది ఆయనకి తెలుసు దేవుడికి. ఆయన చేయించుకున్నారు ఆయన చేత. మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. కానీ చాలా గొప్పగా చేశారు, బాగుంది. అన్న సందర్భంలో అంతా చేశారు. అయినా అది మా శక్తి మేము చేయడం కాదు, దేవుడే ఆయన చేయించుకున్నారు. ఆయన మా చేత చేయించుకోవాలి, ఆయన ఎవరు చేయాలో ఆయన ముందే రాసేది ఉంటుంది కాబట్టి ఆయన మన చేతుల ద్వారా చేయించుకోవాలనుకున్నాడు, చేయించుకున్నారు ఆయన. దీన్ని నమస్కారం ఇంతటితో.